ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Cine Critic Dasari Vignan గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నిన్నటి జగన్మోహన్ రెడ్డి ధర్నాలో, ఢిల్లీలో చేసిన ధర్నాలో ముఖ్యంగా Y S R Congress party fire brand అయినటువంటి మాజీ మంత్రి రోజా ఎక్కడా కూడా రోజా నిన్న కనిపించలేదు. అసలు రోజా ఎక్కడ, ఎందుకు కనిపిస్తలేదు అంటే ఏం చెప్తారు?
సి ప్రస్తుతం ఆవిడ పరిస్థితి గందరగోళంగా ఉంది. ఎలా అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండలేని పరిస్థితి. Because they ఇప్పుడు దేవాదాయ శాఖ అక్రమాలు ఎలా బయటపడుతున్నాయో రోజా కూడా పర్యాటక శాఖలో చేసినటువంటి అక్రమాలు కూడా అంతే ఉన్నాయి. మొన్న ఒక్కటి వచ్చింది వెలుగులోకి. ఏది? పులివెందులలో అవినాష్ రెడ్డి మాకు సంబంధించి దూర బంధువు ఒక బిల్డింగ్ కడితే దాన్ని పర్యాటక శాఖ అకౌంట్లో వేసి దాని వాల్యూ పన్నెండు కోట్లు అని రాశారనమాట.
ఓకే,
పన్నెండు కోట్లకి అక్కడ ఒక ఫోర్ స్టార్ హోటల్ కట్టారా అనుకో, ఫర్ ఎగ్జాంపుల్. సరే, పర్యాటక శాఖే ఫోర్ స్టార్ హోటల్ కట్టింది. నేను వెళ్ళా ఫ్యామిలీతోని, అక్కడ ఉన్నా. ఏం చూడాలి పులివెందుల్లో ఫోర్ స్టార్ హోటల్లో ఉండి? ఎవరిని చూడాలి, ఏం చూడాలి, అక్కడ క్లైమేట్ కండిషన్స్ ఏంటి, పులివెందులలో ఫోర్ స్టార్ హోటల్ ఏంటి, అసలు అర్థం పర్థం లేదు కదా. అండ్ ఆ బిల్డింగ్ వాల్యూ రెండు కోట్లే విత్ ల్యాండ్ కలిపితే.
అంటే ఎక్కడైనా ఉంటుందా ఫోర్ స్టార్ హోటల్? మనం త్రీ స్టార్ ఉన్నాం, ఫైవ్ స్టార్ విన్నాం, సెవెన్ స్టార్ విన్నాం.
ఉన్నాయి, ఫోర్ కూడా ఉన్నాయి. ఫైవ్కి ఫోర్కి తేడా ఏంటంటే, ఫైవ్ స్టార్ హోటల్స్లో used oil they will not use again. ఇప్పుడు నీకు అప్పడం ఎందుకు అంత కాస్ట్ మూడు వందలు అంటే ఆయిల్ మళ్ళీ వాడరు దేనికి.
ఓకే,
వడ ఎందుకు అంత కాస్ట్, ఆయిల్ మళ్ళీ వాడరు. ఒకసారి వేస్తారా, they won't use. దాన్ని మళ్ళీ టిన్లో నింపితే అవి మళ్ళీ బయట second hand hotels, road side vendors దాన్ని కొనుక్కుంటారు. సెకండ్ హ్యాండ్ ఆయిల్ అంటే ఒకసారి వేగిన ఆయిల్ అట్లా ఉంటుంది. ఫోర్ స్టార్లో స్విమ్మింగ్ పూల్ లేకపోతే అది ఫోర్ స్టార్ కిందకి వస్తుంది. కొన్ని త్రీ స్టార్లో కూడా స్విమ్మింగ్ పూల్ ఉన్నప్పటికీ మిగతా ఎలిమెంట్స్ ఉండవు. ఇట్లా కొన్ని ఆ స్టాండర్డ్స్ అలా ఉండిపోతాయి. సరే, ఇక అసలు విషయానికి వస్తే ఇప్పుడు అది కడితే దాన్ని అలా అన్నారు, అది వాల్యూ రెండు కోట్లే. అవినాష్ రెడ్డికి కూడా కాదు, అవినాష్కి సంబంధించి దూర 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 బంధువుకే ఇంత చేస్తే అసలు రోజా సంబంధించిన వాళ్ళకి ఎంత చేసింది, జగన్కి సంబంధించిన వాళ్ళకి ఎంత చేసింది? ఇంకా వీళ్ళ చుట్టాలు ఉంటారు కదా, చుట్టాలు ఇన్ సెన్స్ పార్టీ చుట్టాలు, ఫ్రెండ్స్, వీళ్ళకి వీళ్ళకి ఇంకెంత చేసింది, ఇవన్నీ లెక్కలు రావాలని ఇప్పుడు అవి తవ్వుతున్నారు. ఈ క్రమంలో రోజా ఇప్పుడు ఏంటంటే ఏ విషయం వచ్చినా అమ్మో ఏదో ఒకసారి నన్ను బడి లోపలేస్తారు, ఇప్పుడు ఎందుకు రోడ్డెక్కి వాగడం, ఉందాం. అండ్ ఈమె ఏం చెప్తుంది, చెన్నై పోదామా అనుకుంది. అక్కడ పోయే పరిస్థితులు, ఎందుకంటే అక్కడ నుంచి రజనీకాంత్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు నోరేసుకొని మీద పడ్డావు, అక్కడ వాళ్ళు ఉండనివ్వరు. నెక్స్ట్ ఆ రజనీకాంత్, స్టాలిన్ వీళ్ళంతా అంటే ఒకటే, ఈయన వీళ్ళ సినిమాలలో ఆయన యాక్ట్ చేసే హీరోనే కదా, ఎంత కాదనుకున్నా ఆ సంబంధం ఉంటుంది. సరే ఇటు చూద్దాం, తెలంగాణకు వస్తే తెలుగు రాష్ట్రమే కదా. మళ్ళీ ఏ ఒకవేళ మణికొండ ఇంట్లో ఉంటూ వైఎస్ఆర్సీపీ తెలంగాణలోనూ కూడా ఏడ్చిందిగా కొన్ని చోట్ల అక్కడక్కడక్కడ, దానికి ప్రాతినిధ్యం వహిస్తా హెడ్ వైఎస్ఆర్సీ హెడ్ అయ్యి ఉండి టీఆర్ఎస్ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని గట్టిగా నోరేసుకొని అరవాలి. రీజన్, బీఆర్ఎస్కి ఇప్పుడు నోరేసుకొని అరవడానికి ఎవరు లేరు. కేసీఆర్ అరుస్తాడా ముప్పై రెండు పళ్ళు రాలగొడతారు. కేటీఆర్ అరిచినా అంతే ముప్పై రెండు పళ్ళు రాలగొడతారు. కవిత అరుస్తుందా, అసలు ఆమెకు అరిచే ఛాన్స్ కూడా లేదు, బయటకు వస్తేనే రాళ్ళేసి కొడతారు. సో ఇక్కడ ఈ పార్టీ తరఫున ఎవరైనా అరుస్తారా అంటే మంచి స్నేహితురాలు మనకి శ్రేయోభిలాషి, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నేను రెండుసార్లు చేతులు కడిగాను, మన ఇంటికి రెండుసార్లు వచ్చి చేతులు కడిగింది రోజా. రోజాతో పొత్తు పెట్టుకుని అరిపియాలి. రోజా టీఆర్ఎస్లో బీఆర్ఎస్ జాయిన్ అయ్యే అవకాశం లేదు, జగన్ ప్రాపర్టీ మనం లాక్కోలేము, తప్పది. సో తెలంగాణలో నువ్వు వైఎస్ఆర్సీపీకి పార్టీకి నిలబడు, నీకు సపోర్టుగా కొంచెం చేదోడు వాదోడు నేను ఉంటా, మన ఇద్దరం కలిసామనుకో కొంచెం మెల్లి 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 మెల్లిగా పార్టీ ఏమైనా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది, స్టేట్లో మనం కూడా అంటూ ఒక ఇదిగా ఉండొచ్చు అని చెప్పేసి ఇటువైపు సలహా ఇస్తే ఇటు వద్దామా వద్దా అన్న ఆలోచనలో ఆమె ఉంది ప్రజెంట్. బీజేపీలో కలిసే అవకాశం కూడా లేదు, ఎక్కడా లేదు ఇప్పుడు ఆమెకి వేరే ఇది లేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలోనే ఉంటూ తెలంగాణకు వచ్చి బ్రతుకుదాము బతికీడుద్దాము అన్నట్లుగా ఒక ప్లాన్లో ఉందామె. సో ఈ టైంలో ఆమె ఇట్లాంటి వ్యవహారాలన్నింటికి కొంచెం దూరంగా ఉండడమే బెటర్ కాబట్టి ఆ నిర్ణయం తీసుకొని ఉండొచ్చు అనేది నా అభిప్రాయం.